వేదవ్యాస, నాకు చాలా ఆశ్చర్యం కలుగుతోంది. నువ్వే పురాణాల్లో రాసావు కదా, స్కాంద పురాణం రాసావు, అందులో కాశీఖండం రాసావు, లింగ పురాణం రాసావు, కాశీ మహిమ వర్ణించావు, శివపురాణంలో ప్రత్యేకంగా జ్యోతిర్లింగాలలో కాశీకి అత్యున్నత స్థానం ఉన్నదని రాశావు, బ్రహ్మవైవర్త పురాణంలో, బ్రహ్మాండ పురాణంలో, పాండురంగ మాహాత్మ్యంలో, అన్ని ప్రాంతాలలో అన్ని కథలలో కాశీ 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 అని తెగరాశావు. కాశీ వదిలి వెళ్ళకూడదన్నావు. అటువంటిది మూర్ఖుడు కూడా కాశీ వదిలిరాడు అని చెప్పావు నువ్వు, నువ్వెందుకు వచ్చావు? అప్పుడు వ్యాసుడు అతి కష్టం మీద తన మనస్సుని అదుపులో పెట్టుకుని దుఃఖించి మళ్ళీ సర్దుకొని కాస్త ఆచమనం చేసి, ఏం చెప్పమంటావు అగస్త్య మహర్షి, శకునం చెప్పే బల్లి కుడిత్తిలో పడి చచ్చిపోయింది. వెనకటికో సామెత ఉంది. అందరికీ అన్నీ చెప్పిన నేను చిన్న పొరపాటు చేశాను. కాశీ వెళ్ళాక ఎట్టి పరిస్థితులలో కాశీ మీద కోపం తెచ్చుకోకూడదని, కాశీలో ఇతరులను తిట్టకూడదని, కాశీలో హింస చెయ్యకూడదని, ఎక్కడ పడితే అక్కడ చీవిడి చేదడం, ఉమ్ము వేయడం, మలమూత్రాలు విసర్జించకూడదని, కాశీలో ఉన్నప్పుడు క్రమం తప్పకుండా మణికర్ణికా ఘట్టంలో స్నానం చేసి ఢుంటి విఘ్నేశ్వరుణ్ణి పూజించి, ఆపై అన్నపూర్ణాదేవిని పూజించి, ఆ తరువాత శనైశ్వరుణ్ణి పూజించి, అప్పుడు కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శించి జ్ఞానవాపి తీర్థం తీసుకుని నందీశ్వరుడి మీద పుష్పాలు పెట్టి అప్పుడు వ్యాసపీఠాన్ని దర్శించి పురాణాలు విని చుట్టూ పరిక్రమ చేసి అక్కడున్నంతకాలం శాంతంగా ఎవరి మీద క్రోధం వహించకుండా ఉండాలని చెప్పిన నేను ఆ క్రమాన్ని మర్చి అక్రమం చేసి శివుడికి దూరమై ఆగ్రహానికి గురై ఇంత దూరం వచ్చాను. నీకు తెలుసు కదా, నాకు పదివేల మంది శిష్యులు ఉన్నారు. ఆ పదివేల మంది శిష్యులతో వేద పండితులతో తీర్థయాత్రకు బయలుదేరాను. మేము ఎప్పుడు తీర్థయాత్రకు వెళ్ళినా కాలియాత్రనే పెడతాం తప్ప, కాలినడకనే తప్ప వాహనాల మీద వెళ్ళం, మహిమలు ఉపయోగించం. అలాగే నేను ఒకనాడు ఈ శిష్యులందరినీ వెంటబెట్టుకు బయలుదేరా. ఒకరిని మించిన శిష్యులు మరొకరు నాకు అంతా గొప్పవాళ్ళు, నాకంటే గొప్పవాళ్ళు అన్నాడు ఆయన. శిష్యులు నాకంటే గొప్పవాళ్ళు, నాతో సమానులు, అంతేకాని తక్కువ వాళ్ళు ఒక్కరూ లేరు. అటువంటి నా శిష్యులు జైమిని, పైలుడు, వైశంపాయనుడు, సుమంతుడు, దేవలుడు, దాల్భ్యుడు, బకుడు, ఇటువంటి మహానుభావులందరినీ వెంట పెట్టుకుని తీర్థయాత్రకి బయలుదేరాం. భూమండలమంతా తిరిగాం. తిరిగి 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 భూమండలమంతా ఎన్నో క్షేత్రాలు చూచి వరుసగా ప్రయాగని చూచాం, అత్యద్భుతమైన ద్వారకా నగరాన్ని చూచాం, ఉజ్జయిని చూసాం, హరిద్వారాన్ని చూసాం, బదరి, కేదారం, మాయా, ఇన్ని క్షేత్రాలు తిరిగి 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 అత్యంత పవిత్రమైన భూలోకంలో కల్లా ఉత్తమ స్థానంగా పేరు పొందిన మరణమాత్రం చేతనే మోక్షమిచ్చే పుణ్యాల రాశి వారాణసి కాశీకి వచ్చాం.
అది కూడా వచ్చేటప్పుడు హరహర మహాదేవ శంభో అంటూ శివభక్తితో వచ్చాం తప్ప ఇంకో దుర్బుద్ధితో రాలేదు అక్కడికి. మేం కాశీలో అడుగుపెట్టాం. అక్కడ హాయిగా ఓ మండలం రోజులు ఉందాం అనుకున్నాం. నలభై రోజుల పాటు జపతపాలు చేసుకుంటూ స్నానం చేసి యజ్ఞాలు చేసి శివుణ్ణి పూజించి శివానుగ్రహం పొందుదామని అక్కడికి వచ్చాం. కానీ ఏం కర్మమో, ఏ ముహూర్తంలో వచ్చామో, ఏ దిక్కుమాలాడు ఎదురొచ్చాడో. ఎదురొచ్చాడనే మాట ఆయన అన్నాడండి, నేనల్లా. ఏ అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి ఏడు రోజుల పాటు తిండి లేదు, తెప్పలేదు, భయంకరమైన క్షుద్బాధకి గురైపోయాం. ఆకలి ఆకలి ఆకలి. కాశీలో ఎప్పుడు వెళ్ళినా అర్ధరాత్రి అయినా అన్నం పెడతారని విన్నాం, పురాణాల్లో రాశాను నేను. కానీ నా దురదృష్టం ఏమిటో నాకు అన్నం పెట్టేవాడు దొరకలేదన్నాడు. వ్యాసుడికి అన్నం పెట్టలేదట ఎవరు పాపం. స్వామి మేమేడు నాళ్ళు ఉపవాసం ఉండి జడిసితిమివదిన్నన్నాడు. ఏడు రోజులు ఉపవాసం ఉంటే ఆయన కూడా జడిసిపోయాడు.